అందరికీ స్వాగతం సుస్వాగతం. దయచేసి అందరూ దయచేసి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. దయచేసి అందరూ లోనికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్. స్వాగతం సుస్వాగతం. జిల్లా పిలుపువ్వడం మనం ఈ కార్యక్రమాన్ని కొంచెం పోస్ట్పోన్ చేద్దామన్నా సరే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యక్రమం ఆరంభించిన నాయకులతో మరి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎవరైనా నువ్వెవరో పుట్టాలని వెనుకబడి వర్గాలందరికీ కూడా పెద్దపీట వేశారు. అందులో ముఖ్య ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లినటువంటి ముఖ్య ముఖ్యమంత్రి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. మరి వారి నాయకత్వంలో మన విశాఖపట్నం జిల్లాకి మొట్టమొదటిసారిగా రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత సుధాకర్ బాబు గారు మొదటిసారి మన విశాఖపట్నానికి వచ్చారు. మరి అందుచేత ఒక క్రమశిక్షణతో ఒక రెండు గంటల ఓపు బట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేళ అధికారంలో ఉండి ఏం చేశారు? ఈవేళ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏం చేశాడు? మరలా ఈవేళ కుల వివక్ష జరుగుతున్న మీద దాడులు జరుగుతున్నాయి, దళితుల ఇళ్ల మీద దాడులు జరుగుతున్నాయి. మరలా ఈ రాష్ట్రంలో మరలా అంబేద్కరిజం పాత గతం గుర్తొచ్చే విధంగా ఇవ్వని ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షులు మన కేకే రాజు గారు సభాధ్యక్షత వహిస్తారు. వారి సారథ్యంలో ఈ యొక్క మీటింగ్ పూర్తయ్యే వరకు.
కన్నమల సామ్యాల గారికి, గండి భాగ్య గారికి, ఐడి బాబు గారికి, కోన వెంకట శంకర్ సన్యాసరావు గారికి, ఐడి బాబు గారికి, కోన వెంకట శంకర్ సన్యాసరావు గారికి, హనుమంతరావు గారికి, పరదేశ్ గారికి, మల్లేశ్వరరావు గారికి, సీనియర్ నాయకులు, వేదిక మీద ఉన్న శ్రీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు.
గడిచినటువంటి సంవత్సర కాలంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి అన్యాయాల గురించి పెద్దలందరూ కూడా మాట్లాడారు.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో దళితులకు చేసినటువంటి న్యాయం గురించి, వారికి అందించినటువంటి సహకారం గురించి, ప్రభుత్వంలో ఉన్నంతకాలం దళితులకు చేసినటువంటి మేలు గురించి కూడా చాలా విషయాలన్నీ కూడా మాట్లాడారు. అయితే ఎవరు మైక్ పట్టుకున్నా, దేశవ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ మాట్లాడినా అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి మాట్లాడతారు తప్ప, కానీ రాజ్యాంగాన్ని ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగంలో ఉన్నది ఉన్నట్టుగా అమలు చేసినటువంటి ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఎక్కడా కూడా ప్రజాస్వామ్యం అనేటువంటిది ఈ రాష్ట్రంలో లేదు. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, అతిపెద్ద రాజ్యాంగం అది మనకు రచించినటువంటి అంబేద్కర్ గారి గురించి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మాత్రం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమల్లో లేనందుకు చాలా బాధపడతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని కాపాడాలన్నా, దాన్ని ఆచరించాలన్నా, దాన్ని అమల్లోకి తీసుకురావాలన్నా అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మొన్న జరిగినటువంటి ఎన్నికలు చూసాం. గడిచినటువంటి సంవత్సరం జరిగినటువంటి సాధారణ సార్వత్రిక ఎన్నికల్లో అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాల నుంచి ఓట్లేసినటువంటి వారు ఉన్నారు. చాలా ఘోరమైనటువంటి ఓటమి పాలయ్యాం. కానీ అంత జరిగినటువంటి ఎన్నికల్లో చాలామంది చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి ఆయన ఏదైతే ఆయన అనుకున్నాడో అనుకున్నటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వర్గాలు అగ్రవర్ణాల నుంచి మనకి సహకారం రాలేదు. ఆయన అనుకున్నటువంటి విధంగా బీసీ వర్గాల నుంచి కేవలం ముప్పై ముప్పై ఐదు శాతం మాత్రమే మనకు ఓటేసినటువంటి పరిస్థితులు చూసాం. కాపులు కా కేవలం ఇరవై శాతం మాత్రమే ఓట్లేశారు. రెడ్డిలు యాభై శాతం మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కానీ ఈ రాష్ట్రంలో వన్ సైడెడ్గా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడినటువంటి ఏకైక కులం ఎస్సీ కులం. డెబ్బై శాతం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడినటువంటి కులం ఏదైనా ఉందంటే అది ఎస్సీ కులం మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటి వారికి తప్పకుండా రేపు రానటువంటి కాలంలో పెద్దలు సోదరులు సుధాకర్ బాబు గారు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో వై కాంగ్రెస్ పార్టీకి ఆయన యువజన విభాగానికి అధ్యక్షుడిగా పనిచేశారు.
ఈ ఆర్గనైజేషన్ మీద బాగా పట్టున్నటువంటి వ్యక్తి సుధాకర్ సుధాకర్ బాబు గారు. ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ బాగా అందరితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, అన్ని ప్రాంతాల్లో నాయకుల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఈరోజు ఎస్సీ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. తప్పకుండా రాష్ట్రంలో ఎస్సీ వర్గాన్ని మళ్ళీ ఒక తాటి మీద తీసుకొని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబెట్టేటువంటి నాయకత్వం చేయగలిగినటువంటి వ్యక్తి సుధాకర్ బాబు గారు. అటువంటి నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందించారు. తప్పకుండా ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో మరింతగా ఎస్సీ విభాగాన్ని బలోపేతం చేసుకునేటువంటి విధంగా విధంగా పనిచేద్దామని ఆయనకు పూర్తి సహకారం మా మేమందరం కూడా ఎప్పుడు కూడా సహకరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. జై హింద్, జై జగన్, జై భీమ్.
మీ అందరి ప్రీతమ నాయకుడు కేకే రాజు గారు, నా ప్రీతమ సోదరుడు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు, రాష్ట్ర ఎస్సీ విభాగ వర్కింగ్ అధ్యక్షులు కొమ్మూరి కనకారావు మాదిగ గారు, మాజీ మంత్రివర్యులు ప్రీతమ నాయకులు అన్న పసుపులేటి బాలరాజు గారు, మా సోదరిమణి మా సహచరురాలు నిరంతరం పార్టీలో విశేషంగా కృషి చేస్తున్న ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు, ప్రీతమ సోదరులు సీనియర్ నాయకులు, ఎన్నో రోజుల నుంచి రాజకీయాల్లో అపూర్వమైన అనుభవం కలిగిన శాసనమండలి సభ్యులు కుంభా రవిబాబు గారు, ఇప్పుడే అనర్గళంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాన్ని మనకు వివరించి చెప్పిన మన వాసుపల్లి గణేష్ గారు, ఈ కార్యక్రమం విజయవంతంలో సంపూర్ణ సహకారం అందించిన అప్పారావు గారు, మరి తిప్పల శ్రీనివాస దేవన్ రెడ్డి గారు యువ నాయకులు, అలాగే చింతలపూడి వెంకటరామయ్య గారు, కట్టమూరి సతీష్ గారు, రవికుమార్ రవిరెడ్డి గారు, జాన్ వెస్లో వారితో పాటు రాష్ట్ర కార్యవర్గ ఉపాధ్యక్షులు పూర్ణచంద్రరావు గారిని కూడా వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. పూర్ణచంద్రరావు గారికి కేకే విశాఖపట్నం జిల్లా ఎస్సీ విభాగ కార్యవర్గ సమావేశం ఇంత గొప్పగా నిర్వహణ చేస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు గారికి నేను సభాముఖంగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. అన్న, మెనీ మెనీ thanks. మీ ప్రేమని అభిమానాన్ని ఎస్సీ విభాగం మీద, ఎస్సీ నాయకత్వాల మీద మీరు చూపించినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే కార్పొరేటర్లు ఎవరెవరైతే సహకరించారో ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు చొప్పున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. కార్పొరేటర్లు అందరికీ పేర్లు చదివాను, మీ అందరికీ నా స్పెషల్ thanks. అలాగనే నియోజకవర్గ సమన్వయకర్తలందరికీ నా పాదాభివందనాలు. ఇలాగే చూసుకోండి మా వాళ్ళని అందరినీ బ్రహ్మాండంగా చూసుకోండి. మళ్ళీ అధికారంలోకి రావటానికి మనందరి యొక్క ఏకైక కోరిక, నాకు ఒక కోరిక బలంగా ఉంది. మొదటి కోరిక, రెండు మూడు కోరికలు చెప్తాను. మొదటి కోరిక నాకు బలంగా ఉంది, దాన్ని ఎవరైనా ఊహించి చెప్పగలుగుతారా? వేదిక మీద ఉన్న వాళ్ళైనా సరే. అది రెండు వేల ఇరవై ఏడులో జరిగిద్దో ఇరవై తొమ్మిదిలో జరిగిద్దో ఒకటి జరిగిద్ది. ఏమక్క, వెనకాల వాళ్ళు ఎవరికన్నా గెస్సింగ్ ఉందా? జగనన్న సీఎం కావాలని ఆ అక్కకి కోరిక ఉందని నా మనసులో ఉందని ఆవిడకి అర్థమైంది. ఆ భోజనాల దగ్గర వాళ్ళకి ఏమన్నా అర్థమవుతుందా? భోజనాల దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి ఏమైనా వినపడుతుందా? ఏం కావాలి మనందరికీ? నా గుండె నిండా ధైర్యం ఉంది. జగనన్న ముఖ్యమంత్రిగా చూడటం కోసం అహోరాత్రులు కష్టపడి పనిచేసే గుండె ధైర్యం ఉంది, ఒంటి నిండా శక్తి ఉంది, నా బుర్ర నిండా రాజకీయ ఆలోచనలు ఉన్నాయి. ఒకడన్నాడు దళితులకి ఎందుకురా రాజకీయాలు అన్నాడు, ఇంకొకడేమో దళితుల్లో పుట్టమే దండగా అన్నాడు, ఇంకొకడేమో దళితుల దగ్గర వాసన వస్తుందన్నాడు. చిట్ట చివరికి చంద్రబాబు నాయుడు దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నాడు. వీళ్ళందరూ ఒకే పార్టీలో ఉన్నారు. దళితుల్లో పుట్టాలని కోరుకుంటారా అన్నవాడు రాష్ట్ర అధ్యక్షుడు, ముఖ్యమంత్రి. మీకెందుకు రా చదువులు అన్నవాడేమో కేబినెట్ మంత్రి. మీకు రాజకీయాలు అవసరం లేదురా, రాజకీయాలు మేం చేస్తాం, పెద్ద కులాలో చేస్తాం, మీకు రాజకీయాలు అవసరం లేదన్నవాడేమో ఆ పార్టీలో చీఫ్ విప్ చింతమనేని ప్రభాకర్. ఆ చంద్రబాబు నాయుడికి, ఆ చింతమనేని ప్రభాకర్కి, ఆ ఆదినారాయణ రెడ్డికి ఈ విశాఖపట్నంలోని ఎస్సీ విభాగ కార్యవర్గ సమావేశంలో నుంచి రాష్ట్ర అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ బాబు సవాల్ చేసి చెబుతున్నాం, మిమ్మల్ని గద్దె దింపేదాకా ఎస్సీ సామాజిక వర్గం నిద్రపోదని చెప్పడానికి వచ్చాం. మీరు మాకు ఆజన్మ శత్రువులని చెప్పారు, మా పుట్టుకను అవమానించారు, మా చదువును అవమానించారు, చిట్ట చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలన్నీ రాకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల వల్ల నా అక్కలకు చెల్లెళ్ళకు టీవీ వచ్చింది, ఇంటి ముందుకు బైక్ వచ్చింది, ఇంట్లో ఫ్రిడ్జ్ వచ్చింది, వంట సామాన్లంతా వచ్చినాయి, మంచి స్టవ్ వచ్చింది, ఓ చిన్న బంగారపు రింగ్ వచ్చింది. అవన్నీ నీకు రాకూడదని చంద్రబాబు నాయుడు కుట్ర పన్నాడక్క. నువ్వు ఇప్పుడు శపథం చేయాలి, డౌన్ డౌన్ చంద్రబాబు అనే నినాదాలు ఊరు వాడ మారుమోగాలని చెప్పి పిలుపునీయటానికి వచ్చాం.
ఇది నీ ఆత్మగౌరవ సమస్య, నీది నీ జాతి సమస్య, నీ బిడ్డల సమస్య, నీ భవిష్యత్తు సమస్య. ఈ సమాజంలో నువ్వు సగర్వంగా కాలరెగరేసుకొని నువ్వు ఒక మనిషివని ఈ సమాజంలో పుట్టి బ్రతికే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలో నీకుందని నువ్వు గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు దింపటమే మనందరి యొక్క ఏకైక లక్ష్యం. ఎందుకంటే ప్రియమిత్రులారా, సోదరులారా, సమయం ఎక్కువ లేదు. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అంటున్నారు, రెండు మూడు కోరికలు అన్నాను కదా, సమయం ఏం లేదక్క. రెండో కోరిక ఏంటో తెలుసా? నా హృదయం నిండా రెండో కోరిక ఉంది. కాలం గిర్రున తిరిగి ఈ వెయ్యి రోజులు, మూడు సంవత్సరాలు అంటే వెయ్యి రోజులేగా, నాలుగో సంవత్సరం ఆయన మాట ఆఫీసర్లు ఎవడు వినరు, ఈ పోలీసులు కూడా వినరు. ఆయన మాట ఈ పోలీసులు వినే కాలం ఎంత? ఎన్ని రోజులు? అబ్బాయి లాస్ట్లో ఉన్న దళిత సింహాలు పులులు మాట్లాడాలి, మీతో మాట్లాడించడానికే వచ్చాం. ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? ఈ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే రోజులు ఎన్ని? రేపటి నుంచి ఎన్ని రోజులు? తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోజులు. ఎల్లుండికి ఎన్ని? తొమ్మిది వందల తొంభై ఎనిమిది రోజులు. ఆ పైన ఎన్ని? తొమ్మిది వందల తొంభై ఏడు రోజులు. క్యాలెండర్ రాయండి, గోడ మీద రాయండి. వాళ్ళలాగా రెడ్ బుక్లు, గ్రీన్ బుక్లు, ఎల్లో బుక్లు మనకేమీ అవసరం లేదు. బాగా చదువుకున్నాం, జ్ఞాపక శక్తి బాగుంది. రేపొద్దున ఓట్లు ఎన్నికలు వచ్చినప్పుడు నేను పది ఓట్లు, నువ్వు పది ఓట్లు, నువ్వు ఐదు ఓట్లు, నేను ఐదు ఓట్లు, ఓట్ల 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 రాజకీయాన్ని ఈ దళిత సమాజం చేయమని పిలిపించడానికి వచ్చాం. ఊరు వాడ తిరగమని చెప్పడానికి వచ్చాం. ఎందుకంటే ఇది నీ సమస్య, నా సమస్య కాదు, భవిష్యత్తు తరాల సమస్య. ఈ ఒక్క రాష్ట్రంలోనే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలను, క్షమించండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలను ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళకు పంచిన దేవుడు ఏం పేరు? రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పంచింది ఎవరు? అమ్మ ఎవరమ్మా? రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పంచింది ఎవరు? మల్లేశ్వరరావు ఎవరు? ఎవరు? జానకిరాము. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పంచింది ఎవరు? నాకు వినపట్లేదక్క. నిన్న ఎలక్షన్లో చెప్పారా? మరి ఎందుకు ఓడిపోయారు మన వాళ్ళందరూ? అమ్మా, ఈవీఎంలు మినిష మిషన్లు చేసింది, మనం ఏం చేయలా. ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళు ఏం మోసం చేయలేదు. అబ్బాయి తప్పెట్లు ఆపండి అయ్యా, మీ దంపల దగ్గర తప్పెట్లు ఆపండి. అక్క అంటుంది మేమెవరూ మోసం చేయలేదు, వాసుపల్లి గణేష్ గారిని గెలిపించాలనుకున్నాం, కేకే రాజును గెలిపించాలనుకున్నాం, తిప్పారెడ్డి గారిని గెలిపించాలనుకున్నాం, అప్పారావు గారిని గెలిపించాలనుకున్నాం, ముళ్ళ ప్రసాద్ గారిని గెలిపించాలనుకున్నాం. కానీ ఎవరు జరిగింది? ఏం జరిగింది ఈ దేశంలో? ఇప్పుడు ఎవరు చదువుతున్నారు? దేశంలో ఎవరు చదువుతున్నారు? ఈవీఎంలు ఎలక్షన్ చేసినాయి అని. ఇప్పుడు పులివెందుల్లో బై ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్ ఎవరు చేస్తున్నారో తెలుసాక? మనకి తెలుగుదేశానికి పోటీ కాదు, మనకి పోలీసులకు ఎన్నికలు జరుగుతుంది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోలీసు యంత్రాంగానికి ఎన్నికలు జరుగుతున్నాయి. వాడి దగ్గర లాఠీ ఉంది, చట్టంలో అరెస్ట్ చేసే శక్తి ఉంది, ఇప్పుడు పవర్ ఉంది. రాజుగారు బాగున్నారండి, పవర్ పవర్ ఉంది. కానీ గిర్రున తిరిగి వెయ్యి రోజుల తర్వాత ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి పేరు అక్కలు ఆకలి అవుతుంది కదా, అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ బ్యాచ్ ఆడాళ్ళు, అమ్మ మీరేం మాట్లాడట్లేదు, ఆకలి అవుతుందా? ఆపేయమంటే ఆపేస్తా. నాకు ప్రశ్న జవాబులు సరళే ఉపన్యాసం కాదు ఇది. ప్రశ్న అడిగితే మాత్రం సభ జవాబు చెప్పాలి. చెప్తారా? నేను ప్రశ్న అడిగితే జవాబు చెప్తారా? ఒక్కసారి జై భీమ్ అనండి. విశాఖపట్నంలో అరిస్తే అక్కడ అమరావతిలో ఉన్న బాబుకి బెదరాలి. విశాఖపట్నంలో ఎస్సీ విభాగం అరిస్తే కేకే రాజు గారి ఆధ్వర్యంలో అమరావతిలో ఉన్న బాబు కోసాలు. ఇప్పుడు ఏమందాం? ఫస్ట్ డైలాగ్ ఏంటి? జై. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా అరవాలి, మీకు దండం పెడతా. జై భీమ్ అంతేనా? జై భీమ్. మీకు ఖచ్చితంగా ఆకలి అవుతుంది. మీరేమో డేక్షాలు తెచ్చి పెట్టారు తమ్ముళ్ళు, మనసంతా అటైపోతుంది కొంతమందికి. ఈ ముందున్న బ్యాచ్కి ఏం ఇబ్బంది లేదు, కానీ లాస్ట్ వరుసలో వచ్చి పెళ్లి ప్రాట్లా. జై భీమ్. రెండో కేక, రెండో కేక, రెండో కేక, జై జగన్. నా ఒంటి మీద రెండు టవళ్ళు ఉన్నాయి. ఒకటేమో నీలం రంగు, ఇది నా ఆత్మగౌరవ ప్రతీక. నా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రంగు. ఈ రంగు ధరించుకొని ఇదిగో నా పార్టీ కలర్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కలర్ ఉంది. అందుకే మీరంటే జగనన్నకి అమితమైన ప్రేమ. అందుకే వీళ్ళిద్దరిని కలపాలి. ఎవరైనా కలపాలి, ఎవరెవరిని కలపాలి, ఎవరెవరిని కలపాలి? రెడ్ బుక్ రాజ్యాంగం ఒకవైపు, జై భీమ్ జగ జై జగన్ అనే నినాదాలు రెండో వైపు. జై భీమ్, నేను జై భీమ్ అంటాను, మీరు జై జగన్ అనండి, ఇద్దరిని కలిపేద్దాం. జై భీమ్. వేదిక మీద సరిగ్గా అలవట్లేదు అబ్బాయిలు, మొత్తానికి పదవులు పోతాయి, ముందే వెళ్తున్నా.
శివరామకృష్ణ అరవాళ్ళు నువ్వు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జగన్. నేను జై జగన్ అంటే మీరు జై భీమ్ అనండి, ఇద్దరు కలపాల్సిందే, డబల్ రావడానికి వీల్లేదు. జై జగన్, జై. ఇదే ఇప్పుడు నినాదం. నువ్వు ఆటో మీద వేస్తావో, సైకిల్ మీద వేస్తావో, బండి మీద వేస్తావో, ఇంట్లో స్టవ్ మీద వేస్తావో, డోరు మీద వేస్తావో, లేకపోతే పిల్లల ఆట పుస్తకాల మీద వేస్తావో, కానీ అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు జై భీమ్ జై జగన్ అనే నినాదాలు ఈ రాష్ట్రంలో ఊరు వాడా మోగాలి. ఎందుకంటే నా సోదరుడు కనకారావు గారు చెప్పినట్లు ఆ నూట డెబ్బై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన రోజు నుండి ఈ రాష్ట్రంలోని అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కట్టారు. ఎందుకన్నా? ఎందుకు అంత ఎత్తు విగ్రహం అవసరమా? ఏమండి, మన ఆత్మగౌరవం ఎంత ఎత్తు నిలబెట్టాడో, ఈ రాష్ట్ర రాజధాని నడిబడ్డులో ఎంత హైట్లో నిలబెట్టాడు మన ఆత్మగౌరవాన్ని. ఎన్ని హైట్ ఉందక్క? వినపడట్లేదు. సభకొస్తే చెవుడు వస్తుంది నాకు, మీరు అరిస్తేనే బాగా వినపడిద్ది. నూట డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే నీకు కోపం వచ్చిందా రాలేదా? గుండె నిండా బాధ వచ్చిందా రాలేదా? అందుకే రేపు ఓట్ల సమరం వచ్చినప్పుడు ఇరవై ఏడులో వచ్చినా ఇరవై తొమ్మిదిలో వచ్చినా డెబ్బేసి తొడగొట్టి కేకే రాజుని అసెంబ్లీలో కూర్చోపెట్టడమనే శపథం ఈ రోజున దళిత సమాజం చేయాలి. ఈ వేదిక మీద నా శాసనసభకు పోటీలో నిలబడే ప్రతి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ తీసుకున్న ప్రతి వ్యక్తి చట్టసభలోకి వచ్చి తీరాల్సిందే. అదే ఈ రోజున ఎస్సీ విభాగం తొలి అడుగు అన్న నేను వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ చెబుతున్నా. పొద్దున్నే తెల్లవారుజామున సభ్య సమాజం అంతా నిద్రపోతే చీపురు తీసుకొని రోడ్డు వచ్చేది నా జాతే. హాస్పిటల్లో పునారెళ్తున్న పేదవాళ్లకు ఆ బాత్రూమ్లు కడిగి పెట్టేది నా జాతే. ఇళ్లలో పాచి పని చేసుకునేది నా జాతే. నట్టి నడేడలో రోడ్డు మీద బాస్పెట్లు వేసుకొని నువ్వు నడిచే చెప్పులు కుట్టేవాడు నా జాతే. అందుకే మేము ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మేమే తెల్లవారుతుండగా రోడ్డు మీదకి వచ్చాం. జై జగన్, జై జగన్, జై జగన్ అనే నినాదాలు రోజు మోగుతూనే ఉంటాయి. నువ్వు నా తల పగలగొట్టు, వినుకొండలో నిట్ట నిలువున రెండు రోడ్డు మీద నా ముస్లిం మైనార్టీ సోదరుని నరికాయి, కానీ నా పోరాటం ఆగదు, నా శబ్దం ఆగదు. నేను ఎవరి కోసమైతే ఈ రోజున రాజకీయ రంగంలోకి వచ్చానో, ఏ సమాజ శ్రేయస్సు కోసం వచ్చానో, ఆ సమాజ శ్రేయస్సుని రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పంచిన మహానుభావుణ్ణి కాపాడుకోవాలా లేదా? కాపాడుకోవాలా లేదా? కాపాడుకోవాలా లేదా? ఏమన్నా అమ్మఒడి వస్తుందా?
లేదంటే ఎటు చెప్పండి. అమ్మఒడి వస్తుందా? చేయూత వస్తుందా? ఆసరా వస్తుందా? లేదు అన్న వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ వస్తున్నట్టేగా. లేదన్న వాళ్ళు కాక మిగతా వాళ్ళందరికీ వస్తుంది, మీకు కూడా వస్తున్నట్టే వస్తున్నట్టే. లేదు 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 అని చెప్పాలి. లేదు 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 అని చెప్పాలి. ఇంటి పట్టాలు వస్తుందా? ఇల్లు వచ్చిందా? చేయూత వచ్చిందా? సున్నా వడ్డీ రుణాలు వస్తున్నాయా? మరి మా రెల్లి కులస్తులు ఉన్నారు ఇక్కడ. మా ఆయువు పట్టు మాలా మాదిగలే కాదన్న ఎస్సీలు అంటే రెల్లి కులస్తులు కూడా. మా వాడు బ్రహ్మాండంగా చెప్పాడు, ముగ్గురం కలిసి యుద్ధం చేద్దాం. ఏమిద్దాం? ఏమిద్దాం? అంబేద్కర్ మహాశయుడి సిద్ధాంతాన్ని బలపరిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకునేదాకా నేనైతే నిద్రపోను, ఆహారం కష్టపడతాను. నా తల పగలగొట్టినా, నా నడుము విరగొట్టినా, నా మీద పోలీసు పెట్టినా, భయపెట్టినా, లాఠీ చార్జ్ చేసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయటమే నా అంతిమ లక్ష్యం. మరి నువ్వు నువ్వు రెడీయా? నువ్వు రెడీయా? నువ్వు రెడీయా? జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జై భీమ్. వందనాలు.